బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ kavitha shamshabad airport కు చేరుకున్నారు. నిన్న తిహార్ జైలు నుంచి విడుదలైన కవిత ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు విమానంలో వచ్చారు. కవితకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన లైవ్ డీటెయిల్స్ మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, నూట యాభై మూడు రోజులు జైలు జీవితం గడిపి కవిత హైదరాబాద్ చేరుకున్నారు. ఎటువంటి స్వాగతం లభించింది తనకు?
ఎస్ రేణుశ్రీ, మనం ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఉన్నాము. బీఆర్ఎస్ సీనియర్ నాయకుగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల ఇప్పుడే ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవ్వడం జరిగింది. బయటకు వస్తున్నటువంటి విజువల్స్ ను కూడా మనం చూస్తున్నాము. ఇటు బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా ఇక్కడ ఉన్న మన దృశ్యాలను అయితే మనం చూడవచ్చు. మనం చూస్తున్నాం గత అయితే ఇటు తిహార్ జైల్లో ఉన్నటువంటి కవిత నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు అయితే ఇటు విడుదల కావడం జరిగింది. బెయిల్ మీద విడుదలైన అనంతరం కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్న నేపథ్యంలో ఇటు కల్వకుంట్ల కవితతో పాటు ఇటు కొంతమంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్లతో పాటు మాజీ మంత్రులు కూడా ఎమ్మెల్యేతో ఇప్పుడే ఢిల్లీ నుంచి అయితే ఇక్కడ దిగడం జరిగింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఎమ్మెల్సీ కవితకు ఘన స్వాగతం పలికేందుకు ఇటు బీఆర్ఎస్ తో పాటు అదేవిధంగా తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి నాయకులు అయితే భారీ సంఖ్యలో ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది. మనం విజువల్ ద్వారా అయితే చూడవచ్చు. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్ మొత్తం కూడా ఇటు బీఆర్ఎస్ నాయకులతో ఉంది. మనం విజువల్ ద్వారా big tv స్క్రీన్ పై అయితే చూస్తున్నాం. ఇటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు అదేవిధంగా ఇటు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రులు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. మరికొద్ది సేపట్లోనే ఇటు కల్వకుంట్ల కవిత అయితే ఇక్కడ తనకు స్వాగతం నాయకులందరికీ కూడా మరికొద్ది సేపట్లో అభివాదం చేసేటువంటి అవకాశం ఉంది. ఇటు బీఆర్ఎస్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన అదేవిధంగా తన సోదరుడైనటువంటి కేటీఆర్, అదేవిధంగా మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది నాయకులు కూడా ఇటు కవితను నిన్ననే కలవడానికి వెళ్ళిన నేపథ్యంలో మనం చూడవచ్చు విజువల్స్ ద్వారా ఇటు ఎమ్మెల్యే సునీతా లక్ష్మి కూడా ఇటు ఢిల్లీ నుంచి ఇటు తిరుగు ప్రయాణంలో అయితే రావడం జరిగింది. ఇటు మనం చూడవచ్చు వందలాదిగా అయితే ఇటు కవితను చూసేందుకైతే వాళ్ళు, ఎందుకంటే చూస్తున్నాం మనం సుదీర్ఘంగా ఐదు నెలల పాటు కూడా ఇటు జైలు జీవితం అనుభవించినటువంటి కవిత ఒకసారిగా ఇటు హైదరాబాద్కు వస్తుందని తెలుసుకున్నటువంటి నాయకులందరూ కూడా వివిధ జిల్లాల నుంచి కూడా ఇటు హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకోవడం జరిగింది. మనం విజువల్స్ ద్వారా చూడవచ్చు. ఇప్పుడే కవితకు ఇటు మనం చూసిన మహిళా నాయకులు కూడా ఇటు సత్యవతి రాథోడ్ కానీ అదేవిధంగా మాలోత్ కవితతో పాటు వీరందరూ కూడా కవితతో నడుస్తూ వస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఇక్కడ గమనించినట్లయితే ఎయిర్పోర్ట్ మొత్తం కూడా ఇటు కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, కవితక్క వర్ధిల్లాలంటూ కూడా ఇక్కడ నినాదాలు చేస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఇక్కడ హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులతో పాటు వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి భారీ సంఖ్యలో అయితే నాయకులు రావడం జరిగింది. మనం విజువల్స్ ద్వారా చూస్తున్నాం. ఇటు కేటీఆర్ తో పాటు కవిత కూడా వస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడి నుంచి కవిత అయితే బయలుదేరి బంజారా హిల్స్ లో ఉన్నటువంటి తన నివాసానికి అయితే వెళ్ళనున్నట్లు మనకు చెప్తున్న నేపథ్యం పూర్తి స్థాయిలో కూడా కూడా భారీ సంఖ్యలో ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. కవిత ఐదు నెలల జైలు జీవిత అనంతరం అయితే బెయిల్ పైన హైదరాబాద్కి రావడం జరిగింది. కేటీఆర్ కూడా తనను తీసుకుని వెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. అదేవిధంగా మనం గమనిస్తే అక్కడ రాజ్యసభ సభ్యులతో పాటు చాలా మంది బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఉన్నారు. మనం కనుక గమనించినట్లయితే ఎయిర్పోర్ట్ మొత్తం కూడా ఇటు నాయకులు అభిమానులతో అయితే ఎయిర్పోర్ట్ పరిసరాలన్నీ కూడా ఇప్పటికే మనం చూసవచ్చు. కవితకు సంబంధించి వస్తున్న ఎయిర్పోర్ట్ పోలీసులు స్థానిక పోలీసులు కూడా భారీ భద్రతను ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇక్కడ కల్వకుంట్ల కవితకు వెళ్ళనున్నటువంటి పరిస్థితులను మనం విజువల్స్ ద్వారా చూడవచ్చు. అంతేకాకుండా తన సోదరుడైనటువంటి కేటీఆర్ తో కలిసి అయితే కవిత రావడాన్ని మనం ఇప్పుడే విజువల్స్ ద్వారా చూడడం జరిగింది. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇటు జై తెలంగాణ నినాదాలతో మారిపోతున్నటువంటి చూడవచ్చు. ఎందుకంటే గత ఐదు నెలల నుంచి కూడా తీహార్ జైల్లో ఉన్నటువంటి కవితకు అనారోగ్యంతో పాటు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడిన అనంతరం ఈ నిన్న వచ్చినటువంటి బెయిల్ అనంతరం అయితే తను విడుదల కావడం జరిగింది. విడుదల కావడంతో ఒక్కసారిగా రాష్ట్రంలోని నలుమూలల సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా మనం ఇక్కడ గమనించవచ్చు విజువల్ ద్వారా కనుక చూసినట్లయితే ఇటు పూలను కూడా చల్లి స్వాగతం బొకేలతో పాటు అదేవిధంగా కవితకు ఘన స్వాగతం పలికేందుకు ఇటు మహిళా మహిళా నాయకులు కూడా అత్యధిక సంఖ్యలో అయితే ఇక్కడికి చేరుకో మనం విజువల్స్ ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యాండ్ కూడా బ్యాండ్ బాజాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులందరూ కూడా న్యాయం గెలిచిందంటూ కూడా ఇటు నినాదాలు చేస్తున్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ విధంగా మనం చూడవచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ తో పాటు జాగృతికి సంబంధించినటువంటి నాయకులు, మహిళా నాయకులు కూడా రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులు కూడా తనను స్వాగతిస్తూ ఇక్కడ చాలా మంది ఇక్కడ కవితకు అయితే ఘన స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం ఇటు big tv స్క్రీన్ పై కనుక చూడవచ్చు. ఇక్కడ నుంచి ప్రారంభం కానున్నటువంటి ఈ యొక్క ర్యాలీగా బయలుదేరేటువంటి అంటే కాన్వాయ్ లో ఇటు కవిత ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా తన నివాసానికి బయలుదేరి వెళ్ళబోతా ఉంది. మనం చూడవచ్చు ఎయిర్పోర్ట్ వద్ద రద్దీ మనం కనుక గమనించినట్లయితే ఇటు వందలాదిగా ఇటు వేలాదిగా తరలి వచ్చినటువంటి అభిమానులందరూ కూడా ఒక్కసారిగా ఏదైతే కాన్వాయ్ ఏర్పాటు చేయడం జరిగిందో కాన్వాయ్ పైకి దూసుకుపోయినటువంటి దృశ్యాలను కూడా మనం చేస్తున్నాం. కానీ ఇక్కడ పోలీసులు కూడా కొంత వారిని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే క్రమంలో పూర్తి స్థాయిలో పలుకుతున్నటువంటి దృశ్యాలను అయితే, ఎందుకంటే గత ఐదు నెలల తర్వాత ఇటు రాష్ట్రానికి వచ్చినటువంటి పలికేందుకు రావడం జరిగింది. మనం చూడవచ్చు, నిన్న సాయంత్రం కవిత ఢిల్లీలో విడుదలైన కామెంట్ జరిగింది. తాను అరెస్ట్ జైల్లో పెట్టి తన
ఐదు నెలలు జైలు జీవితం గడిపిన తర్వాత కూడా కవిత ఇప్పుడు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకున్నారు. ఇక ఆమెకు ఘన స్వాగతం లభించిందనే చెప్పాలి. ఎయిర్పోర్ట్ మొత్తం కూడా బీఆర్ఎస్ శ్రేణులు నిండిపోయారు. ఇక మొత్తం కూడా అక్కడ ఉన్నవారు కూడా వీడియోలు తీసుకుంటూ అదేవిధంగా బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం ఇచ్చ ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలతోనైతే ఆమెకి welcome చెప్పారు. మరోవైపు ఆమెకు బెయిల్ మంజూరైన తర్వాత కూడా ఆమె లా ఆమె తరపున వాదించిన లాయర్ ముహు ముకుల్ రోహిత్ కి కూడా మాట్లాడటం జరిగింది. ఆ కడిగిన ముత్యంలాగా ఆమె బయటకు వస్తారని చెప్పి ఆయన మరోసారి చెప్పడం జరిగింది. ఇక కేటీఆర్ అయితే భావోద్వేగమైన పోస్ట్ చేశారు ఇన్స్టాగ్రామ్ లో. ఆ మాటలు మాట్లాడలేనప్పుడు భావాలు పలుకుతాయని చెప్పి కవిత కన్నీరు పెట్టుకొని కేటీఆర్ ని పట్టుకున్న, తన సోదరుని పట్టుకున్న ఒక పిక్ ను కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా తనకి ఘన స్వాగతం లభిస్తుంది. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాము. ఆమె జైలుకు వెళ్ళిన తర్వాత అనేక మార్లు కూడా బెయిల్ కోసం తను ప్రయత్నించారు. బట్ అయినప్పటికీ కూడా బెయిల్ దొరకలేదు. బట్ ఇప్పుడు బెయిల్ దొరికిన తర్వాత అయితే తను హైదరాబాద్ చేరుకున్న తర్వాత చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాను ఎన్నాళ్ళ నుంచో ఉంటున్న నేల, తను పెరిగిన నేలకు మళ్ళీ చేరుకున్నారు. తను నూట యాభై మూడు రోజులు జైలు జీవితం గడిపిన తర్వాత సో ఇప్పుడు తాను చాలా రిలీఫ్గా హ్యాపీగా ఫీల్ అవుతున్న దృశ్యాలను మనం big tv స్క్రీన్ మీద చూస్తున్నాము. తను చాలా ఆనందం వ్యక్తం చేస్తూ కూడా అందరూ welcome కవితక్క అని కానీ అందరూ కూడా దానికి సంబంధించిన నినాదాలు బీఆర్ఎస్ శ్రేణులు చేస్తున్నప్పుడు కూడా ఆమె ఒక ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అదేవిధంగా పూలతో ఆమెకి ఘన స్వాగతం పలికారు. ఇక దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాము. అందరూ కూడా కవిత కవిత ఎయిర్పోర్ట్ లో ఉన్నప్పుడు అక్కడ నుంచి స్టార్ట్ అవుతున్న వెహికల్ చుట్టూ కూడా అందరూ చేరారు కవితను చూసేందుకు కానీ. మొత్తం కూడా తన వెహికల్ చుట్టూ కూడా అందరూ ఉన్నారు. తన అభిమానులు కానీ, బీఆర్ఎస్ అభిమానులు కానీ, బీఆర్ఎస్ శ్రేణులు కానీ అక్కడ చేరుకొని ఘనంగా, అదేవిధంగా తనకు బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఇటు సంబరాలు చేసుకున్నారని చెప్పాలి. అందరూ కూడా స్వీట్స్ పంచుతూ కూడా సంబరాలు చేసుకున్నారు. ఇక బెయిల్ రాకముందలే ఇటు మనోజ్ సిసోడియా వీరందరూ కూడా బెయిల్ లభించడంతో డెఫినెట్ గా కూడా ఈసారి కవితకు బెయిల్ దొరుకుతుంది అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. అనుకున్న విధంగానే ఆమెకు బెయిల్ దొరికింది. అయితే బెయిల్ దొరికేటప్పుడు కూడా సుప్రీంకోర్టు మెన్షన్ చేయడం జరిగింది, ఒక మహిళగా తనకు బెయిల్ పొందే హక్కు ఉంది అని చెప్పి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికి కేసుకు సంబంధించి అన్ని వివరాలు కూడా, అన్ని డీటెయిల్స్ కూడా నమోదు చేయడం జరిగింది. ఇక ప్రజెంట్ ఆమెకి బెయిల్ ఇవ్వచ్చు ఒక మహిళగా అని చెప్పి కూడా, అదేవిధంగా తనకు కొన్ని షరతులను విధించింది. బయటికి వెళ్ళిన తర్వాత ఎవరిని కూడా తను ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఈ కేసులో ఉన్న వారిని, అప్రూవర్గా మారిన వారిని ఎవరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఉండకూడదని చెప్పి షరతులను విధించడం జరిగింది. ఇక ఆమెకి కొంత పూచికత్తును కూడా విధించారు. ఇక షరతులతో కూడిన బెయిల్ అయితే ఇటు కవితకు లభించింది. లభించిన అనంతరం కూడా ఆ రోజు సాయంత్రమే ఆమె కోర్టు ఇటు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి రావటం జరిగింది. ఇక తర్వాత తన సోదరుని కలుసుకోవటము, ఇక ఇవాళ ఢిల్లీ నుంచి తన విమానంలో బయలుదేరి ఇటు ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకున్న వెంటనే కూడా ఆల్రెడీ తనకు బెయిల్ మంజూరైన దగ్గర నుంచి ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఇక తను ఎప్పుడు వస్తారా ఎయిర్పోర్ట్కి అని చెప్పి కూడా చాలా మంది వేచి చూస్తూ ఉన్నారు. ఇక వారందరూ కూడా ఎయిర్పోర్ట్కు వెళ్లారు ఆమెకి నేరుగా స్వాగతం పలికేందుకు. ఇక ఇన్నాళ్ళ తర్వాత ఇటు కవిత బయటకు వస్తున్నందుకు కూడా చాలా మంది ఆనందం వ్యక్తం చేస్తూ కూడా అక్కడికి అక్కడికి చేరుకోవటం జరిగింది. ఇక ఆమెకి ఘన స్వాగతం పలికారు. ఇక వాళ్ళని కంట్రోల్ చేయడం అయితే పోలీసులకు కూడా ఒక క్వశ్చన్ మార్క్ లానే మారింది. వాళ్ళందరూ చాలా ప్రయత్నించారు వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసేందుకు అక్కడ ఉన్న పోలీసులు. ఇక ఇదంతా చూస్తూ కూడా కవిత కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్ లో అసలు ఆమె వెహికల్ మూవ్ అవ్వటానికి కూడా ప్లేస్ లేదు, అంతమంది అక్కడికి చేరుకున్నారు కవితను చూసేందుకు. బీఆర్ఎస్ శ్రేణులు కానీ అక్కడ ఉన్నవారు కానీ అనేక మంది, ఎందుకంటే ఇన్ని రోజులు జైలు జీవితం అనుభవించి వచ్చిన తర్వాత అనేక మంది అభిమానులు కానీ వీరందరూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ వీరందరూ కూడా అక్కడికి చేరుకోవటం జరిగింది. ఎందుకంటే ఇప్పటికి అనేక మార్లు బెయిల్ కోసం ప్రయత్నించారు, అయినప్పటికీ కూడా బెయిల్ దొరకలేదు. ఫైనల్ గా ఆమెకు బెయిల్ దొరికింది. సో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ కూడా వారంతా అక్కడికి రావటం జరిగింది. ఇక మరోవైపు భారీ బందోబస్తు అయితే ఉంది ప్రజెంట్ కవితకు. ఎందుకంటే అక్కడికి అనేక మంది అభిమానులు కానీ బీఆర్ఎస్ శ్రేణులు కానీ చేరుకుంటారని డెఫినెట్ గా ముందుగానే ఊహించారు కాబట్టి అనేక మంది కూడా అక్కడికి చేరుకుంటారని ఊహాగానాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా కూడా భారీ బందోబస్తునైతే అక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక big tv కూడా ఎక్స్క్లూజివ్ గా చూపించే ప్రయత్నం చేస్తోంది big tv ప్రేక్షకుల కోసం. కవిత ఇటు విడుదలైన తర్వాత ఎటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయో మనం క్లియర్ గా చూస్తున్నాము. దీనికి సంబంధించి వన్స్ అసలు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా సెక్షన్ ఫార్టీ ఫైవ్ అనేది చాలా కీలకంగా మారింది ఇటు కవితకు బెయిల్ దొరకటంలో. ఎందుకంటే మహిళలను ఉద్దేశించి సెక్షన్ ఫార్టీ ఫైవ్ అనేది ఉంది. మహిళలకి ఇటు బెయిల్ పొందే అవకాశం ఉంది. ఆల్రెడీ హైకోర్టులో ఇచ్చిన తీర్పును కూడా ఆ టైంలో సుప్రీంకోర్టు మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఒక మహిళ ఇటు హైకోర్టు ఇచ్చిన ఏదైతే తీర్పునుందో దాన్ని వేరే రకంగా నోట్ డౌన్ చేశారు అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. తను వేరే రకంగా చెందిన మహిళ అని చెప్పి దాంట్లో మెన్షన్ చేశారు. బట్ తను ఎంపీ అయినప్పటికీ కూడా, ఒక పబ్లిక్ పర్సన్ అయినప్పటికీ కూడా, ఏమైనప్పటికీ కూడా తను ఒక మహిళ, సో తనకు బెయిల్ పొందే అవకాశం ఉంది అని చెప్పి సుప్రీంకోర్టు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా తనకి బెయిల్ వచ్చింది. ఇక బెయిల్ వచ్చిన తర్వాత అయితే ఇక మన హైదరాబాద్లో బీఆర్ఎస్ సంబరాలు చూస్తూనే ఉన్నాము. అందరూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ముఖ్యంగా కూడా అసలు సంబరాలు చేసుకున్నాయి కవితకు బెయిల్ వచ్చిన తర్వాత. ఇక కేటీఆర్ ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. కవిత కూడా తన సోదరుని చూసి ఇన్నాళ్ళ తర్వాత బయటికి వచ్చిన తర్వాత, అంటే కేటీఆర్ తను జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి కలిశారు. బట్ అయినప్పటికీ కూడా తను బయటకు వచ్చిన తర్వాత బెయిల్ తర్వాత కొంత ఫ్రీ బర్డ్లా ఫీల్ అయింది. Then కేటీఆర్ని తన సోదరుని చూసినప్పుడైతే ఒక భావోద్వేగానికి గురయ్యారు. ఇక దానికి సంబంధించిన పిక్చర్స్ని మన ఇన్స్టాగ్రామ్ వేదికగా కూడా మనము చూసాము. అంటే తను మాట్లాడలేనప్పుడు ఆ కళ్ళలో నుంచి వచ్చే కన్నీరే భావాలను పలికిస్తాయి అనే విధంగా కూడా కేటీఆర్ తన మాటలను రాసుకొచ్చారు. ఇక అదే ఆనందాన్ని కూడా ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లో కూడా big tv ఎక్స్క్లూజివ్ విజువల్స్లో చూసినప్పుడు ఆమె కళ్ళల్లో కానీ మనం చూడొచ్చు. ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ కూడా తను ఆ వెహికల్లోకి ఎక్కి ఆ కారులోకి ఎక్కుతున్న దృశ్యాలు మనం చూసాము. అదేవిధంగా బీఆర్ఎస్ కండువాని బీఆర్ఎస్ శ్రేణులకి అలా విసిరేస్తున్న దృశ్యాలు కానీ ఇంకా ఇవన్నిటి దృశ్యాలను కూడా మనం ఎక్స్క్లూజివ్ విజువల్స్లో చూసాము. ఇటు కే ఇటు కేటీఆర్తో పక్కన ఉండి తన సోదరుతో పక్కగా ఉండి కవిత నడిచి వస్తున్న దృశ్యాలను మనం చూసాము. అందరూ కూడా ఇటు కవితను చూసేందుకు కానీ మరోవైపు ఆమెకు బెయిల్ లభించినందుకు కానీ వీరందరూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఎక్కువగా కూడా అక్కడికి చేరుకున్నారు. వాటికి సంబంధించిన దృశ్యాలను మనం ప్రజెంట్ చూస్తున్నాము. ఇక బీఆర్ఎస్ కండువాని ఏ విధంగా తను హ్యాపీగా ఫీల్ అవుతూ కూడా అలా బీఆర్ఎస్ శ్రేణుల మీదకి విసిరిన దృశ్యాల్ని మనం చూస్తున్నాము. ప్రజెంట్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే కవిత బయలుదేరారు. మరి తన ఇంటి దగ్గర ఇన్ని రోజుల తర్వాత కవిత మళ్ళీ చేరుకుంటున్నారు తన నివాసానికి. ఎటువంటి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ప్రస్తుతం కవిత ఇంటి దగ్గర ఎటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి?
ఎస్ రేణుశ్రీ, నూట అరవై నాలుగు రోజుల తర్వాత కవిత బంజారాహిల్స్ లో ఉన్నటువంటి తన నివాసానికి వస్తున్న సమయంలో ఢిల్లీ లిక్కర్ కేసులో మార్చి పదిహేనున ఈడీ అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. సో ఇక నూట అరవై నాలుగు రోజుల తర్వాత కవిత తన నివాసానికి వస్తున్న సందర్భంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, జాగృతి కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. కవిత నివాసం వద్ద మొత్తం కోలాహలంగా మారిందని చెప్పవచ్చు. సో ఇక చాలా మంది గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి కార్పొరేటర్లందరూ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే ఆ కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఆ కేటీఆర్ సతీమణి శైలమతో పాటుగా అదేవిధంగా హరీష్ రావు తల్లి కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా లోపలికి వెళ్ళిపోయారు. సో మనకు అందుతున్న సమాచారం మేరకైతే శంషాబాద్ విమానాశ్రయం నుంచి కవిత బయలుదేరినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో ఇక మార్గ మధ్యలో అక్కడక్కడ కొంత ఆమె అభివాదం చేస్తారు, కొంత సమయం అక్కడ గడుస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తూ వస్తున్నారు. అంటే దాదాపుగా ఆమె ఇక్కడికి రావడానికి కనీసం ఎనిమిది గంటల సమయం ఈజీగా పడుతుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేస్తున్నారు. చూస్తున్నాం మనం ఇక్కడ అన్నింటిని కూడా, అంటే ఆ లైటింగ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆమె ఇక్కడ లోపలికి అంటే నూట అరవై నాలుగు రోజుల తర్వాత తన నివాసానికి వస్తుంది కాబట్టి సో ఆమె లోపలికి వచ్చే ముందు కొన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరిగింది. సో బాణాసంచతో పాటుగా కొంత ఆమె వస్తున్న సమయంలో క్రాకర్స్ లాంటివి కాల్చేందుకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఏర్పాటు చేశారు. సో ఇక తన నివాసంలో అందరూ కూడా ఒకరొకరుగా అభిమానులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. కవిత వస్తున్న సందర్భంగా వారందరూ కూడా ఎంతో ఆనందంతో ఆ ఉంటున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మనం చూస్తున్నాము. సో ఇక ఏదేమైనా సరే మరి అంటే ఆమె ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మీడియాతోటి మాట్లాడతారా లేదా అనేది కూడా మనకి తెలియాల్సింది. సో ఏదేమైనా సరే కవిత తన నివాసానికి వస్తున్న సమయంలో పెద్ద ఎత్తున ఇటు మహిళా కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. సో చాలా మంది ఇక్కడికి ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి చేరుకొని కవిత రాక కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ లోపలికి వెళ్ళారు. సో శైలిమ కూడా, కేటీఆర్ సతీమణి శైలిమ కూడా అందరు వెళ్ళారు. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంతో ఉత్సాహంతో చాలా రోజుల తర్వాత కవిత వస్తుంది, న్యాయమే గెలిచిందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం చాలా మంది కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మనతో ఆ ఖైరతాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్య గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, నూట అరవై నాలుగు రోజుల తర్వాత కవిత ఇక్కడికి వస్తున్నారు, మీరు ఖైరతాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా కూడా ఉన్నారు, ఇదే కాన్స్టిట్యున్సీ. సో మీరు ఎలా ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు నిన్న నుంచి చాలా సంతోషంగా ఉంది. మేమైతే ఏదైతే అనుకున్నామో న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది అనుకున్నామో, సత్యం గెలుస్తుంది అనుకున్నామో, వంద శాతం న్యాయం ధర్మం సత్యం గెలిచింది. మేము కడిగిన ముత్యం లేక బయటకు వస్తామని చెప్పినాం. సరే, కేసు ఫైనల్ కాకపోయినా సరే ఈ రోజు బెయిల్ రావడం చాలా సంతోషకరం. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు బెయిల్ ఇచ్చి ఏదైతే ఈడీకి సంబంధించిన అడ్వకేట్లని కానీ క్వశ్చన్ చేయడం జరిగింది. అసలు మీ ఎన్ని రోజులు నూట అరవై నాలుగు రోజులు జైల్లో పెట్టారు కదా, ఏమైనా ఆధారాలు దొరికినాయా, ఏమైనా ఆధారం ఉంటే చూపి అంటే ఎవరు కూడా ఆధారాలు చూపించలేదు. అందుకే బెయిల్ రావడం జరిగింది. ఆ బెయిల్ను కూడా కొంతమంది వ్యక్తులు ఏదైతే బుద్ధి లేని నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా కొంత విమర్శిస్తారు. ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చిన జడ్జి జడ్జిమెంట్ను కూడా వికరించే విధంగా మాట్లాడుతారు. కంటెంప్ట్ అవుతుంది. ఖచ్చితంగా వాళ్ళు జైల్లో ఊసలెక్క పెట్టే పరిస్థితి వస్తుంది.
రైట్ రేణుశ్రీ, చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఇక్కడ అందరూ కవిత వస్తున్న సందర్భంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలందరూ కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. ముఖ్యంగా మహిళా కార్పొరేటర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. సో ఆమె ఎనిమిది గంటల సమయానికి తన నివాసానికి వస్తారట్టుగా కూడా మనకైతే ఆ సమాచారం అయితే అందుతుంది. Renusri.
Right, thank you Saidulu.
వచ్చిందని చెప్పవచ్చు.